దయచేసి ఒక మంచి విద్యావంతుడు వినోద్ కుమార్ గారు, వారికి ఓటేయమని అడగడానికి ఉమక ఉన్నది ఇక్కడ వస్తుంది కాదు కాదు, మంచి విద్యావంతుడు, లాయరు, చదువుకున్నవాడు, కరీంనగర్ గురించి మన పార్లమెంట్ గురించి గట్టి కొట్లాడగలిగిన వాడు వినోద్ కుమార్ గారికి ఓటేయమని అడగడానికి వచ్చిన. దయచేసి మర్చిపోకండి, 13 మే నాడు ఓటేయండి. సిరిసిల్లను కొంత అభివృద్ధి చేసుకున్నాం, ఇంకా కొంత చేసుకునేది ఉన్నది. ఎంపీ గారు కూడా నాకు తోడైంది అనుకో, ఇంకా మంచిగా పనిచేయచ్చు. దయచేసి మర్చిపోకండి. Thank you. బాగున్నాం. చాయ్ ఇస్తావా? కాకా నాకు అందరికి ఇచ్చినట్టు మళ్ళీ నాకు వేరే గుర్తుపెట్టినావా? పట్టలేదా? కొంచెం పట్టలేదు, పట్టలేదు, పర్వాలేదు. నేను మీ ఎమ్మెల్యేను, కేటీ రామారావు నా పేరు. నువ్వు నా కారు గుర్తు కొట్టేసినావా లేక వేరే గుర్తు కొట్టేసినావా? కారు గుర్తుకు వేసినావా? మరి నాకే వేసినావు ఓటు. ఇప్పుడు మన ఎంపీ గారు కూడా మర్చిపోకుండా ఓటేయు. బాగానే ఉందా ఈడ రైతు బజార్? ఎండ బాగా అవుతుందా? ఎప్పటిదాకుంటావు ఈడ? 10 ఇయ్యాలనే వేపిస్తా, don't worry, ఇయ్యాలనే వేపిస్తా తప్పకుండా. మున్సిపాలిటీకి చెప్పి వేపిస్తా. నాకు ఓటేసులు మర్చిపోకు, మరి కారు గుర్తు ఓటేసులు మర్చిపోకంటున్నా. ఈ ప్లాట్ నీకు ఇప్పిస్తా, టెన్షన్ పడకు. డేట్ ఎప్పుడు కావాలి? ఎందుకు రందికి చచ్చిపోతు, ఎందుకు రందికి చచ్చిపోతున్నావు?
చేసుకున్న భూమి పోయినాక రంది కాదా నాకు?
అరే రామ, ఇప్పిస్తా ప్లాట్, సంతకం పెట్టినా కదా వస్తుంది. గవర్నమెంట్ భూమి ఇస్తే మళ్ళీ ప్లాట్ రాదా? వస్తుంది, టెన్షన్ పడదు.
మరి ఈ నీడ మాకు నీళ్ళు.
రాగి జావా హెల్దీయా? అవునా? అదేదో కారం కూడా ఉంది, అందుకే అడుగుతున్నా. ఉల్లిపాయ కారం ఏదో డైజెషన్ మంచిది అన్నట్టు. ఎవరు చెప్పిన రెసిపీ మీకు? ఎక్కడ నేర్చుకున్నావు తమ్ముడు? వారిని ఓటు అడిగే నిమిత్తం ఇక్కడికి ప్రచారం కోసం రావడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక 2-3 చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఏవైతే రైతులు కూర్చొని మరి క్రయ విక్రయాలు చేయడానికి, రైతులు కానీ విక్రయదారులు కానీ చేయడానికి ఏర్పాటు చేసిన సవలతు ఉందో దానికి మరింత కొన్ని మెరుగులు దిద్ది కొంత నీడ ఏర్పాటు చేయండి. ఉన్నది సరిపోవడం లేదు, ఉన్నది అనుకూలంగా లేదు, బయట కూర్చోవాల్సి వస్తున్నది. కాబట్టి షెడ్లు ఏర్పాటు చేయండి, దాంతోపాటు మంచినీళ్ళ సౌకర్యం కూడా వెంటనే ఏర్పాటు చేయండి అని చెప్పి కోరడం జరిగింది. మా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారికి చెప్పి ఈ రోజు రేపటి లోపల 24 గంటల లోపల మరి వారికి తాత్కాలికమైన మరి ఒక నీడ కోసం ఏర్పాటు, దాంతోపాటు మంచినీళ్ళ సవలతు కూడా వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది.